వారి అతి పరిశుద్ధ నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడైండును గాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా అపరిమితంగా కుమ్మరించునుగాక. దేవుడు మన జీవితాల్లో అద్భుతాలను జరిగించునుగాక. ఈరోజు మానవ జీవితానికి అవసరమైనటువంటి సంగతి ఏంటి అనే దాన్ని మానవుడు వదిలిపెట్టేస్తున్నాడు. కేవలము మత భేదములను కలగజేస్తూ, మత విద్వేషాలను రెచ్చగొడుతూ, మరి ఒక మతాన్ని ద్వేషిస్తూ పరాయి మతాల్లో ఉన్నటువంటి మరి బలహీనతలను, లోపాలని ఆధారం చేసుకుని మానవుడు ఏం చేస్తున్నాడంటే తాను ఇంకా మతభ్రష్టుడిగా చేయబడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుకనే మత ప్రాతిపదికన అనేక అనేకమైనటువంటి పనులు చేస్తున్నాడు. రాజకీయంగా కానీ, మరి మానసికంగా కానీ, శారీరకంగా కానీ, మనం ఏ విషయం చూసినా కానీ జాతి, మతము, ప్రాంతీయత ఆధారంగానే మానవుడు బ్రతుకుతున్నాడు. కానీ మానవునికి అవసరమైనటువంటి నైతిక వితువు నైతిక విలువలను అనుసరించి నడవలేకపోతున్నాడండి. ఇదే పెద్ద సమస్యగా మారిపోయినటువంటి ఉంది. ఒక పార్టీ చూస్తాం, ఆ పార్టీ ఏంటంటే జాత్యాతీత పార్టీ అంటారు, జాతులకు అతీతమైనటువంటిది అంటారు. కానీ వాళ్ళ జాతిని వారు వదలరు. మేము జాతి మతాలకు అతీతమైనటువంటి వారు అంటారు, కానీ మతాన్ని వదలరు. ఏమంటారంటే మేము వచ్చేస్తామంటే ఫలానా మతంగా మతాన్ని మార్చేస్తామంటారు, ఆ మతపరమైన దేశంగా మార్చేస్తామంటారు, రంగేసేస్తున్నారు, దేశమంతటిని ఒక రంగులోకి తీసుకొచ్చేస్తామంటారు, ఒకే వ్యక్తిత్వంలో తీసుకుని వస్తూ ఉంటారు. వన్ నేషన్ అంటున్నారు. How can it possible? One nation, one language కాదనట్లే, one religion. కనుక సహోదరుడా, మానవుడు ఏమీ చేయలేడండి. మానవుని వల్ల ఏమి కూడా కాదు. పైనుంచి ఆయన ఏమైనా మనకి అనుగ్రహిస్తే, ఆయన మనకి ఏమైనా ఇస్తే మనం పొందుకోగలుగుతాం. అదేదైనా కావచ్చు. ఆరోగ్యాన్ని ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. స్వస్థతను ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. ఐశ్వర్యాన్ని ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. అధికారాన్ని, ఉద్యోగాన్ని, జీవితాన్ని, జీవాన్ని, సమస్తాన్ని కూడా దేవుడే అనుగ్రహించాలండి. దేవుడు ఇవ్వాలి. దేవుడిస్తే మనం పొందుకుంటున్నాం, దేవుడిస్తే మనము అనుభవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మనంతా వన్ వే ట్రాఫిక్ అయిపోయినటువంటిది ఉంది.
దేవుడు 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 అని మనం చెప్తూ ఉంటాం. కానీ దేవుడు ఏం చెప్పదలుచుకున్నాడు? What's the manifesto of God? దేవుని యొక్క మేనిఫెస్టో ఏంటో మనం వింటలే, పట్టించుకుంటలే. మనం మన మేనిఫెస్టోని ఏం చేస్తున్నాము, ఊదరగొట్టేస్తున్నటువంటి వారు. ఒక్కొక్క పార్టీ ఒక మేనిఫెస్టో, అలాగే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క మేనిఫెస్టో. దేవుని దగ్గరికి వెళ్ళే మనుషులకి మేనిఫెస్టోలతో తోటి వెళ్ళిపోతూ ఉంటారు. నీ కొరకు అది చేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, మరి చేస్తాను కానీ నువ్వేం చేయాలంటే నాకు నిలబెట్టాలి, నువ్వు నన్ను నిలబెట్టి నన్ను నన్ను కోరుకున్నది కావాలి అని అంటున్నాను. కానీ అసలు దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అనేది మనం కోరటాలే. నిజంగా మనకు మనము ఏమైనా చేయగలమంటే ఏమీ చేయలేము, మనం ఏమీ చేయలేమండి. ఏదో చెయ్యాలి అనుకున్నటువంటి వారు చాలామంది బయలుదేరినారు, కానీ వాళ్ళెవరు ఏమీ చేయకుండానే వాళ్ళు వెళ్ళిపోయినారు. చరిత్రను ఒకసారి వెనక్కి తిరిగేస్తే అలెగ్జాండర్ the great, మహా అలెగ్జాండర్ అండి, గొప్పవాడు, చాలా చిన్న వయసులోనే ప్రపంచాన్ని సాధించినటువంటి వాడు. ఆయనకి పెళ్లి కాలే, మరి పిల్లలు లేరు, వారసులు లేరు, ఎవరు లేరు. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ the great ఒక దోమ కుట్టడం ద్వారా న్యూమోనియా జ్వరం వచ్చి చనిపోయినటువంటి వాడుకున్నాడు. ఒక దోమ చంపేసిందండి ఆయన్ని. ఏం సాధించినాడు? తాను సంపాదించినటువంటి రాజ్యం అంతటిని తన దగ్గర ఉన్నటువంటి జనరల్స్ నలుగురు సైనిక అధికారులు రాజ్యాన్ని పంచుకుని వాళ్ళు పరిపాలన చేసుకున్నటువంటి వారు ఉన్నారు. బైబిల్ ఎంత సత్యమైనటువంటిది. ప్రసంగిలో సొలొమోను అంటాడు, తన జ్ఞానాన్ని అంతటిని తీసుకొచ్చి అంటాడు, సూర్యుని కింద జరుగుతున్నది ఒకటి నేను చూసినాను, అది చాలా బాధ కలిగించింది. ఏంటది అని అంటే, సంపాదించేది ఒకడు, వాడు తన జీవితకాలం అంతా చాలా చాలా కష్టపడి ఎంతో సంపాదిస్తాడు, కానీ చివరికి తను పోయిన తర్వాత దాన్ని వేరొకడు అనిపిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. అలాగున మనం ఏమి చేయలేం, మన వల్ల ఏం కూడా కానే కాదు. నెబుకద్నెజర్ లాంటి మహా చక్రవర్తి ఆయన క్రైస్తవుడు కాదు. నేను చెప్పేవాడు అందరూ క్రైస్తవుల గురించి చెప్పడం లేను నేను. Those peoples are the not the Christians. బబులోను మహాచక్రవర్తి, బబులోను దేవతలకు మరి నిలయమైనటువంటిది. బబులోను సావుకర్ గారు ఆయన చక్రవర్తిగా తలంచుకుంటే మరి దూరా అనే మైదానంలో అరవై అడుగుల ఎత్తుకెళ్ళినటువంటి బంగారు విగ్రహాన్ని నిలబెట్టి దాన్ని పూజ చేయమంటున్నాడు. పూజ చేయకపోతే ఆర్డర్ వేస్తున్నాడు, అగ్నిగుండంలో పడేస్తాను, నమస్కారం చేయని ప్రతి ఒక్కరిని అంటున్నాడు. కానీ అలాంటి గొప్ప చక్రవర్తి దేవుడు లేనటువంటి బ్రతుకు బ్రతుకుతూ దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు నెబుకద్నెజరుని. తన్ను పుట్టించినటువంటి వాడు ఆయనే, తన్ను నిలబెట్టినటువంటి వాడు ఆయనే. ఎంతో ప్రేమించి తనకు జరగబోయే సంగతులన్నీ చెప్పేస్తున్నాడు. ఓ నెబుకద్నెజరు, ఇప్పటికైనా నువ్వు నీతిగా జీవించు, ఇప్పటికైనా నువ్వు బలాత్కారాన్ని మానేయి, ఇప్పటికైనా మనుషుల మధ్యన విభేదాలు కల్పించొద్దు, ఇప్పటికైనా నువ్వు ఎవరినైతే అన్యాయంగా బాధ పెడుతున్నావో వారి మీద కరుణ చూపించు, నీ మనసు మార్చుకో, నేనే నేనే అని అనొద్దు అని ఎంతో ప్రేమతో చెప్పినప్పుడు కూడా అతడు మనసులో గర్వించినాడు. తను దేవుని పట్టించుకున్నటువంటి వాడు కాదు. అయితే ఏమైపోయినాడు? పక్షిలాగా అరణ్యంలో పోయినాడు, ఎద్దులా గడ్డి మేసినటువంటి వాడుకున్నాడు. ఎంత ఘోరం, మట్టి కరిచిపోయినట్టండి, ఘోరంగా నష్టపోయినటువంటి వాడుకున్నాడండి. సహోదరుడా, ఇప్పటికైనా ఇప్పటికైనా మన జీవితాన్ని మార్చుకోవాలి. మనము ఏపాటి వారము, మనం ఎంతటి వారము, మన జీవితము ఎంత చిన్నది ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నామా? అనంతుడైనటువంటి దేవుని మీద మానవుడు ఏం చేస్తున్నాడంటే సెటైర్లు వేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. నిజంగా మానవుడు ఇంత అవివేకగా చేయబడటం ఏంటి? మానవుడు ఇంత బలహీనుడు కావటం ఏంటి? ఒకసారి మనము ఆలోచన చేయాలండి వీటన్నిటిని. మానవుని యొక్క పరిస్థితుల్ని మనం గుర్తించవలసినటువంటి వారున్నాము. మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేయటము మానేయవలసినటువంటి అవసరత ఉంది. ఈరోజు మానవుడు ఏమీ చేయలేడు, ఏమీ చేయలేడు. మానవుని వల్ల ఏమి కూడా కానే కాదు. మత మతాన్ని నిలబెడతానని చెప్తామండి, దేశమంతటిని కూడా కాషాయ రంగు చేసేస్తావా? దేశమంతటిని కూడా ఏకతాటి మీద తీసుకుని వస్తామా? వెరీ గుడ్, చేయండి, కాదనట్లే. ఒక జాతి, ఒక నేషన్, ఒక భాష. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మరి ఏంటి సమానత్వం అనేది ఉందా?
జాతి విషయంలో సమానత్వం కావాలి, అంటే రిలీజియస్ మతం విషయంలో సమానత్వం కావాలి, భాష విషయంలో సమానత్వం కావాలి. మరి what about the financials, what about the ministering? కనుక మరి మన ప్రధానమంత్రి గారు తన పక్కన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని కూర్చోబెట్టుకుని ఇద్దరం సమానంగా షేర్ చేసుకుని పరిపాలన చేద్దాం, మనం అంతా సమానమే కదా, ప్లెడ్జ్ ఉంది కదా మనకి. ఏంటంటే మనమందరము భారతీయులము, మనమందరము సహోదరులము సహోదరులము, ఒకరేడలో ఒకరు మనమంతా ప్రేమ కలిగి ఉందామని మనం ప్రమాణం చేస్తాం కదా, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నానని చెప్తాం కదా, అది కూడా చేయండి, తప్పేముంది. కనుక అంతేగాని ఏదో ఒక మతాన్ని పట్టుకుని ఆ మతాన్ని స్థాపిస్తాము, అంతేకాదు ఆ ఒకే దేశాన్ని చేస్తామనేది కానీ కదా. అలా చేయగలిగినటువంటి వాడు, ఓన్లీ వన్ నేషన్గా చేయగలిగినటువంటి వాడు, ఈ ప్రపంచాన్ని అంతటిని ఏకతాటి మీదకి తీసుకురాగలిగినటువంటి వాడు ఓన్లీ వన్, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాలన్నింటినీ కూడా పొడి పొడి చేయగలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన మాత్రమే శాశ్వతమైనటువంటి రాజ్యాన్ని నిర్మించగలిగినటువంటి వాడు ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి వాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాన్ని మానవ జాతికి తెలియచేయగలిగినటువంటి వాడు ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయనే ఒక మహా బ్రహ్మాండమైనటువంటి రాయి. ఆ రాయి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా నలగొట్టగలిగినటువంటిది, సామ్రాజ్యాలను తుత్తనీయులుగా చేసినటువంటి రాయి అండి అది. మనిషి చేతితో తీయబడకుండా పరలోకంలోంచి దిగి వచ్చినటువంటి రాయి అండి అది. ఆ రాయి ముందు ఏ సామ్రాజ్యం కూడా నిలబడలేకపోయింది ప్రియులరా. ఈ రోజున ఆయన యొక్క సామ్రాజ్యాన్ని నిర్మించినాడు. పిలాతు ఎదుట ఆయన నిలబడినప్పుడు నీవు రాజువా అంటే ఎస్ I am అని చెప్పినాడు. నేను యూదుల రాజుని అని చెప్పినాడు, నేను రాజుని అని చెప్పినాడు. నీ రాజ్యం ఏది అంటే నా రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు, నా రాజ్యము పరసంబంధమైనటువంటిది అన్నాడు. మరి నీ రాజ్య స్థాపన ఎలాగుంటుందంటే అది పొందిన వానికే తెలుస్తుంది అని చెప్పినాడు. ఎవడంటే వాడు ఎవడంటే వాడు గమనించినట్లయితే ఆ రాజ్యంలోనికి రాలేడని రాయబడింది. కనుక ప్రియుడ, మనము గమనించాలి. అర్థం లేనటువంటి మాటలు, వ్యర్థం లేనటువంటి మాటలు అంటే ఇవన్నీ కూడా పనికిరానటువంటి మాటలు మనం మాట్లాడుతుంటాం, నాలెడ్జీ లేనటువంటి మాటలు. కనుకనే సహోదరుడా సహోదరి, ఈ రోజున మనం సత్యాన్ని గ్రహించాలి. విషయాలు ఆ తెలియనటువంటి వారు ఏవో తింగర మాటలు మాట్లాడుతుంటారు, వెర్రి మాటలు మాట్లాడుతుంటారు. ఉదయకాలాన్ని కూడా ఆ విషయాన్ని మీ ముందుకి తీసుకొచ్చినటువంటి వారు ఉన్నాం. దేవుడు ఇలాంటి వారికి ఒక క్వశ్చన్ వేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఏమనంట, జ్ఞానము లేనటువంటి మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడెవడు? ఏం మాటలు ఇవి? జ్ఞానం లేనటువంటి మాటలు.
వాడు ఎవడో దోచేసుకుంటే నువ్వేమైనావు? నువ్వు వాడు దోచిపోతుంటే నువ్వేం చేస్తున్నావు? కాపాడుకోలేకపోయినావా? ఆడేమో అప్పుడు దోచేసుకున్నాడు, ఇప్పుడేమో ఇప్పుడేమో మనోడే మనల్ని దోచేస్తున్నాడు. మనోడే మనల్ని ఏం చేస్తున్నాడు? దోచేసి వేరే వాడికి, తన సొంతోడికి పెట్టుకుంటున్నాడు. వేల కోట్ల రూపాయలు మాఫీ చేసేస్తున్నాడు. దొంగలను కాపాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దోచుకునే వారికి కొమ్ము కోస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. స్వతంత్ర భారతం అని చెప్పుకుంటూ దేశాన్ని తాకట్టు పెట్టేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆనాడు బ్రిటిష్ వారికి, అంటే వాళ్ళు క్రైస్తవులు కాదు, నీకు తెలుసు లేదో, బ్రిటిష్ వాడు అంటే బ్రిటిష్ వాడే, ఆంగ్లేయుడు అంటే ఆంగ్లేయుడే, ఇంగ్లీష్ వాడు అంటే ఇంగ్లీష్ వాడే, ఇంగ్లాండ్ వాడు అంటే ఇంగ్లాండ్ వాడే, అంతేగాని వాడేం క్రైస్తవుడు కాదండి. రెండు గమని మనకు తెలియక మనం, ఎందుకంటే మనదంతా కూడా మూఢనమ్మకాల దేశము, అవిద్యావంతుల దేశం కదా, కనుక మనకి ఏంటంటే జ్ఞానం లేదు, మనకి జ్ఞానం లేదు, నో విజ్డమ్. కనుకనే ఆ జ్ఞానం ఎక్కడుంది? గ్రీసు దేశస్తుల దగ్గర ఉంది. బలం ఎక్కడుంది? గ్రీక్ వీరుల దగ్గర ఉంది. కనుక జ్ఞానం, నిజమైనటువంటి జ్ఞానం ఎక్కడుంది? దేవుని దగ్గర ఉంది. కనుక మనం జ్ఞానం లేనటువంటి మాటలు మాట్లాడి ఆలోచనలు ఏం చేస్తున్నామంటే చెరిపేవారం ఉంటాం. దైవికమైనటువంటి ఆలోచనలు మనం చెడ చెడగొడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక సహోదరుడా, ఈరోజున మానవ జీవితాన్ని అంతటిని, ప్రపంచాన్ని అంతటిని ఏకతాటి మీద తీసుకురాగలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన రాజ్యము శాశ్వత కాలం ఉంటుంది. రెండు వేల సంవత్సరాలుగా యేసు రాజ్యానికి తిరుగులేదు ప్రియులారా ప్రపంచంలో. కనుక ప్రపంచంలో ఒక యూనియన్ చేసుకోండి, కాదని ఎవరన్నారు? ఏమని యూనియన్? భారతదేశం ఒక్కటే, భారతదేశం ఒక్కటే ఆ ఈ యొక్క యేసు రాజ్యాన్ని నిలవరించడం వల్ల కాదన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రపంచంలో ఉన్నటువంటి యాంటీ క్రైస్ట్స్ అందరూ కూడా ఒక యూనియన్ చేసుకుని దాన్ని ఎదిరించండి, ఎలాగుంటుందో చూస్తాం. ఇప్పటికే అయిపోయింది, జీవితం అంతా అయిపోయింది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, సూర్యకాంతిని ఆ అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపలేవురా నరుడా అంటూ భక్తుడు పాట పాడినటువంటి వాడుకున్నాడు. ఆ రాజ్యము రెండు వేల సంవత్సరాలుగా రెండు వేల సంవత్సరాలుగా ఏం జరుగుతున్నది అంటే రెండు వేల సంవత్సరాలుగా దోపిడీ జరుగుతూ ఉన్నటువంటిది ఉంది. జనాల్ని దోపిడీ చేస్తుంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చి ఆయన చేసినటువంటి పని ఏంటి అని మనం గమనించినప్పుడు ఆయన ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించినాడు. మానవుని మానవునిగా చేసినటువంటి వాడుకున్నాడు. ఈరోజు నా యొక్క సంస్కరణ అనేది క్రీస్తు ద్వారా మాత్రమే సంస్కరణ అనేది జరిగినటువంటిది ఉంది. మానవుని యొక్క జీవితంలో ఒక పెను విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వాడు, మనుషుని జీవితాన్ని మార్చగలిగినటువంటిది బైబిల్ అండి. అందుకనే బైబిల్ గ్రంథం మతం గురించి మాట్లాడతలే. నీ మతం నీ దగ్గర ఉంటుంది, యూదుల మతం యూదుల దగ్గర ఉంది, ఆంగ్లేయుల మతం ఆంగ్లేయుల దగ్గర ఉంది, బ్రిటిష్ వారి మతం బ్రిటిష్ వారి దగ్గర ఉంది, చైనా వాళ్ళ మతం చైనా వాళ్ళ దగ్గర ఉంది, భారతీయుల మతం భారతీయుల దగ్గర ఉంది. మతం కాదు సహోదరుడా సహోదరి, మనసు మారాలి, మనిషి మారాలి. మానవ జీవితాన్ని మార్చడానికి వచ్చినటువంటి వాడు యేసుప్రభు వారు. మానవ జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయటానికి వచ్చినటువంటి వాడు, పాపిని తీసివేయటానికి కాదండి. అందుకని ఆయన గురించి రాయబడింది ఏంటంటే, పాపులలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి పాపిని రక్షించడానికి వచ్చినటువంటి వాడు. మానవంలో ఉన్నటువంటి నాశనాన్ని తీసివేసి నశించినటువంటి వారిని రక్షించడానికి వచ్చినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. పాపం నుంచి మనం విడుదల పొందాలి. కానీ ఈ రోజున ఏదో మతాల గురించి మనం మాట్లాడుకోవటం అది భావ్యం కాదు. దేవుని వాక్యంలోంచి కీర్తనకారుడు ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటో వచనం, నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గంలో జాగ్రత్తగా చూసుకుంటాను. నాలుకతో పాపం చేస్తున్నాడంటే ఇతడు పెదవులతో పాపం చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను నేను, ఇష్టం వచ్చినట్టు ఆలోచన చేస్తున్నాను అంటున్నాడు. అందుకనే నా నోటికి చిక్కము ఉంచుకుండాలి అనుకుంటున్నాడు. చిక్కాన్ని పెట్టుకోవాలి, నేను కంట్రోల్లో ఉండాలి అనుకుంటున్నాడు, మౌనంగా ఉండాలనుకుంటున్నాడు. కనుక తను తాను సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నాడు మానవుడు. అయినను నా విచారము అధికమైపోతుంది అంటున్నాడు. నేను ఎంత కంట్రోల్లో ఉన్నా, నేను ఎన్ని చేసినా నాకు ఆ విచారం ఎక్కువైపోతుంది అంటున్నాడు. నా గుండె నాలో మండుతుంది అంటున్నాడు, నాకు మంట పుడుతుంది అంటున్నాడు. కనుక ఏంటి ఇదంతా? జీవితం అంటే ఇదేనా? జీవితం అంటే ఒకరి చేత దోపిడీ కాబడటమేనా? ఒకరి చేత దోచుకోబడటమేనా? నాకు స్వాతంత్రత లేదా? నా సొంత ఇష్టం అనేది ఏమి లేదా? నా మనసు చెప్పినట్టుగా నేను జీవించడానికి అవకాశం లేదా? నా లోపల ఉన్నటువంటి పాపం చేత నేను నడవాలా అంటూ తను ఎంతో విచారపడుతూ ఉంటుంటే ఆయన అంటాడు, యెహోవా నా అంతం ఎట్లుండునది? అయ్యా నాకు ఎండ్ కార్డ్ ఎలాగుంటుంది? నా జీవితం ఎలాగుంటుంది? నా దినముల ప్రమాణం ఎంతైంది అసలు తెలియజేయి దేవుడా. What is my life? ఏంటి నా జీవితం, ఏంటి నా భవిష్యత్తు ఏంటి, నాకు తెలియచేయి అంటూ ఉంటే, నా ఆయువు ఎంత అల్పమైందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అంటూ దావీదు అంటూ ఉంటే, నా దినముల పరిమాణాన్ని ఎలా చేసేసినాడు అంట ఆయనకు అర్థమైంది. బెత్తెడంత మానవుని యొక్క జీవిత ప్ర పరిమాణం బెత్తెడు బెత్తెడంత, నాకు నీ సన్నిధిలో నా ఆయుష్కాలము లేనట్లే ఉంది. ప్రతివాడు కూడా వట్టి ఊపిరి, ఖాళీ ఊపిరండి, వట్టి ఊపిరి వంటి వాడైనాడు అని రాయబడింది. మనుషులు నీడలాంటి వారే తిరుగులాడుచున్నారు అంటున్నారు. ఎందుకు తొందరపడుతున్నారు? గాలికే కదా అంటున్నాడు. ధనం కూర్చుకుంటారు కానీ అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. డబ్బులు సంపాదిస్తారంటే మానవులు, కానీ ఇది ఎవరికి పోతుందో తెలియదు.
ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నేను ఎందుకు దేని గురించి చూడాలి, ఏం చూడాలి అంటూ ఆయన అంటాడు, నిన్నే నమ్ముకుని ఉన్నాను, నేను నిన్నే నిన్నే నమ్ముకుని ఉన్నాను, నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపించు. కనుక ఇక్కడ అంటున్నాడు, నా అతిక్రమాలన్నిటి నుండి కూడా నన్ను విడిపించు దేవుడా. నీచులకు నన్ను నిందాస్పదంగా చేయొద్దు. దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపు. నీ చేతి దెబ్బల నుండి నేను క్షీణించుచున్నాను, దోషమును బట్టి నన్ను క్షమించు అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక ప్రియులరా, మన జీవితంలో ఈ విషయాల్ని మనము ఎరగాలి, గమనించాలి. నరులందరూ ఎలాంటి వారంటే వట్టి ఊపిరి లాంటి వారు, మరి చిమ్మట కొట్టినటువంటి వస్త్రంలాగా వాళ్ళు ఉన్నారు అని రాయబడింది. వట్టి ఊపిరి లాంటి వారు. యెహోవా, నా ప్రార్థన ఆలకించు, నా మొరకు చెవియొగ్గు, నా కన్నీళ్లు చూసి మౌనంగా ఉండొద్దు. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడును, మా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపంతో చూడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ప్రియులరా, మనమందరము ఒట్టి ఊపిరండి, ఒట్టి ఊపిరి లాంటి మనము ఎందుకు ఇదంతా? కనుక ఎప్పటికైనా మన మనసు మార్చుకున్నటువంటి వారమే జీవితాన్ని ప్రభుకిస్తే ఆయన మన జీవితాన్ని మారుస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు, ఆనందంతో నింపుతాడు, ఆశ్చర్యంతో నింపుతాడు. శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనకి ఆయన ఇవ్వగలిగినటువంటి వాడు. మరి దేవుని కొరకు కనిపెట్టుకోండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికి కూడా అనుగ్రహించును గాక. Thank you for watching. God bless you all.